నమస్తే, welcome to Red TV. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, సూర్య ఉపాసకులు, sun spiritual society founder Vikram Aditya గారు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్, ఎలా ఉన్నారు సార్?
సూర్యోస్మేమ మణిపద్మేహ మహత్యంతో హ్యాపీగా ఉన్నాను.
అందరికీ ఆ మహత్యాన్ని చూపిస్తూనే ఉంది అది. పిల్ల పెద్ద అనే తేడానే లేదు అసలు.
తారతమ్యం లేదమ్మా, దానికి వయోభేదం లేదు.
అవును, వర్ణ భేదం లేదు, భేదం అనే మాటే లేదు.
శివకేశవులకు అభేదం అన్నట్టు మంత్రానికి కూడా ఇది అంటే ప్రకృతికి పురుషుడికి ఎలాంటి భేదం లేదు అనేది ఈ మంత్రం మనకు నిరూపిస్తుంది.
అయితే చిన్నపిల్లలు, మీరు ఆ వీడియోని పంపిస్తే అసలు ఎంత ఆనందం అనిపించిందంటే, చిన్న చిన్న పిల్లలు చక్కగా ఇన్నోసెంట్గా ఉంటారు. అసలు పిల్లలు అంటేనే ఇన్నోసెన్స్, దేవుళ్ళతో సమానం అంటారు కదా. వాళ్ళు ఆ మణిపద్మేహాన్ని ఉచ్చరిస్తూ ఉంటే అసలు ఆనందమే వేరు సార్. స్కూళ్ళల్లో మీకు ఎలా అనిపించింది అది చూస్తే?
నాకు ఇంతకన్నా ఇంకా ఆనందమే ఉంటుందమ్మా. నేను ఫస్ట్లో ప్రాణిక్ హీలింగ్ నేర్చుకునేటప్పుడు, ప్రాక్టీస్ మొదలుపెట్టినప్పుడు నేర్చుకునేటప్పుడు నాలో ఫస్ట్ ఆలోచన, ఇంత అద్భుతమైనటువంటి సబ్జెక్ట్ అంటే ఆధ్యాత్మికత కాదు, దైవత్వమే కాదు, పూర్తి మనిషిలో చైతన్యాన్ని తీసుకొస్తూ ఉంటుంది. అంటే ఒక స్టేజ్కి వెళ్ళిన తర్వాత ఒక మనిషి కష్టాలు ఎక్కువైపోయి అప్పుడు మనకు వైరాగ్య చింతన, దైవభక్తి, అప్పుడు జపాలు, పూజలు, యజ్ఞాలు ఇవన్నీ చూస్తాం.
వస్తాయి. అవును,
అంటే చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకోవడం ఎందుకు? ముందుగానే ఉంటే అసలు ఆ సమస్యలు రాకుండా, అంటే సమస్యలు రాకుండా ఎవరికీ ఉండవు, అంటే వచ్చే ప్రతి సమస్యని ఆ ప్రారంభంలోనే తుంచివేయగలిగింది
అధిగమించే శక్తి వస్తుంది ఫస్ట్, అంతే కదా.
అంటే జ్ఞానం.
అంతే.
జ్ఞానం అనేది ఉంటే మనకి స్కూళ్ళకి ఎందుకు, మనం స్కూల్లో ఎందుకు న్యాయం చేస్తాం? జ్ఞానం కోసం. అక్కడ కూడా సమస్యలే. ఒక క్వశ్చన్ వేస్తారు, ఆన్సర్ చెప్పమంటారు. ఇప్పుడు పిల్లలకు ఫస్ట్ అంటే నాలెడ్జ్ ఉన్నవాడు ఎవడో భయపడ్డో టక్కన లేచి నిలబడి సమాధానం చెప్తారు. జ్ఞానం. అదే జ్ఞానానికి ఆ బ్రెయిన్ మెచ్యూరిటీ లెవెల్స్ ఒక స్టేజ్కి తీసుకెళ్ళి 100 మంది పిల్లలలో అందులో బాగా కాన్సన్ట్రేటెడ్గా ఉండి స్పీడ్గా ఉండే పిల్లలు కొద్ది మంది, మొదటి వరుసలో ఉండేవాళ్ళు బాగా జ్ఞానంతో ఉంటారు. వాళ్ళకి అంటే ఏమంటారు, వాళ్ళ బ్రెయిన్ పవర్ అధికంగా ఉంటుంది, చాలా స్పీడ్గా ఉంటారు. అక్కడ ఉన్నటువంటి ఆ 100 మందిలో కూడా ఇన్స్టిట్యూషన్ నాలెడ్జ్ అంటే ముందు వెనక తారతమ్యం లేకుండా ఎక్కడున్నారు అన్నది కాదు, ఎంత త్వరగా దాన్ని క్యాచ్ చేయగలిగారు, ఎంత త్వరగా దాన్ని సమాధానం చెప్పగలిగారు అనేది ఇవ్వాలి జ్ఞానం.
ఎగ్జాక్ట్లీ.
అక్కడ కూడా సమస్యలే ఉన్నాయి. అంటే మనం ఎప్పుడూ యుద్ధం చేస్తూనే ఉంటాం,
స్కూల్ లైఫ్ స్టార్ట్ అయిందంటేనే యుద్ధం మొదలైంది, ఇంకా అంతిమ యాత్ర వరకు ఆ యుద్ధం అలా సాగుతూనే ఉంటుంది.
జరుగుతూనే ఉంటుంది.
అందుకే బాల్యం బంగారం అని అంటారు. అదృష్టం అసలు బాల్యంలో ఉండడం. పిల్లలు ఆడుకుంటుంటే ఎంత ఆనందంగా ఉంటుంది, అబ్బా ఎంత హాయిగా ప్రశాంతంగా ఉన్నారు వాళ్ళు అని. అయితే మీరన్నట్టు మంచి పాయింట్ సార్. అసలు అది కూడా సమస్యలే కదా. అసలు మొదలుపెట్టిందే మ్యాథమెటిక్స్ అనుకుంటే ఒక ప్రాబ్లంతో స్టార్ట్ అవుతుంది. సో పిల్లల్లో ఆ ధైర్యాన్ని నింపుతుంది మణిపద్మేహం, అంతే కదండి.
అవును, అంతే.
సో స్కూళ్ళల్లోనే ఇంత సమయాన్ని కేటాయించుకుని ఒక 5 నిమిషాల 10 నిమిషాల చక్కగా దాన్ని చాంట్ చేస్తున్నారు. సో ఇది అందరికీ ఒకేలా, మీరు అన్నట్టుగా అందరూ ఒకేలాగా చక్కగా చాంట్ చేయటం అనేది అందరూ అలవర్చుకోవాలి. ఇది ఎంత అవసరం అది చెప్పండి, పిల్లలకి ఎంత అవసరం ఈ మంత్రం?
100-200% అవసరం. అది ఏదైతే ఫస్ట్లో అంటే ఇప్పుడు మాస్టర్ చోవకుక్షి గారి కోరిక కూడా అదే, ఇది అందరికీ వెళ్ళాలి. అలాగే మనకి రాజీవ్ దీక్షిత్ గారు, ప్రతి మనిషిలో ఒక శక్తి ఉంటుంది. 85% ఎవరికి వాళ్ళే సెల్ఫ్ హీలర్స్, డాక్టర్స్. ఒక 15% మాత్రమే ఒక నాలాంటి వాళ్ళు ప్రత్యేకంగా నేర్చుకున్న నిపుణులు కావాలి తప్ప ఎవరూ కూడా అతీతం కాదు. మీరు రెగ్యులర్గా మీరు ప్రాక్టీస్ చేస్తే మీరే ఒక డాక్టర్ అవుతారు. మీ చుట్టూ ఉండే ఎన్విరాన్మెంట్ మీరే బాగు చేసుకోగలుగుతారు. అలాంటిది విద్యా వ్యవస్థలో ఎక్కడ చిన్నప్పుడు బీజం పడేనప్పుడే దానికి సరిపడా ఎరువు ఇవ్వగలిగితే
కరెక్ట్,
వాళ్ళ భవిష్యత్తు మనం రాబోయే, మనం అనుకున్నాం భారతీయ భావి భారత పౌరులు ఉజ్వల భవిష్యత్తుని తీసుకొస్తారు, భారతదేశం మళ్ళీ నెంబర్ 1 స్థితిలో ఉంటుంది అని.
ఎగ్జాక్ట్లీ, 100% సార్. అయితే పెద్దవాళ్ళకైతే రకరకాల సమస్యలు ఉంటాయి, వాళ్ళు దాన్ని అర్థం చేసుకోగలుగుతారు, మనకి ఈ సమస్య ఉంది. పిల్లలకి అసలు ఏ సమస్యలు ఉండవు కదా, ఎందుకు వీళ్ళకి అనే వాళ్ళకి ఏం సమాధానం చెప్తారు?
కడుపు నొప్పి వస్తుందమ్మా పిల్లలకి రెగ్యులర్గా.
వస్తుంది మణిపూర్వకం అది కూడా
ఎందుకు వస్తుంది? మణిపూరకం, స్టమక్. అలాగే కేవలం అంటే ఇంట్లో మనం పెట్టిన తిండే కదమ్మా.
వాళ్ళకు డ్యామేజ్ అవుతుందండి, అలా అంటారా?
అలాగే బయటకు వెళ్ళిన తర్వాత పిల్లలు పాకెట్ మనీ ఏదో ఇస్తారు, చుట్టుపక్కల ఏవో ఉంటాయి కొనుక్కు తింటూ ఉంటారు. డైజెషన్ సిస్టమ్ డ్యామేజే కదా. కడుపు మంట, గ్యాస్ట్రిక్ లేని వాళ్ళు ఎవరున్నారు? అప్పటికప్పుడు పుట్టిన బేబీకి కూడా, హాస్పిటల్లో అప్పుడే పుట్టిన బేబీకి కూడా గ్యాస్ట్రిక్ ఉంటుంది, జాండీస్ వస్తుంది. అనారోగ్య సమస్యలు లేకుండా ఎక్కడుంది?
సో వీటన్నిటిని అధిగమిస్తుంది,
100% అధిగమిస్తుంది
ఒక కవచంలా ఉంటుంది.
అద్భుతంగా. అది మణిపూరక కవచం, మణిపూరక చక్రం. మణిపూరకం అంటే కేవలం ఏదో పొట్ట, పెద్ద ప్రేవులు, చిన్న ప్రేవులు ఇవి కాదు. అది బ్రెయిన్, ఫస్ట్ బ్రెయిన్. మన బ్రెయిన్, ఈ బ్రెయిన్ ఎంతో ఆ బ్రెయిన్ కూడా అంతే. మీరు ఈ అంబులికం బొడ్డుకు తాడు దాచిపెడతారు, స్టెమ్ సెల్ దాస్తారు కదా, దాన్ని ఏమంటారు, స్టెమ్ బ్యాంకింగ్ కదా.
కార్డ్ స్టెమ్ బ్యాంకింగ్, అవును.
అంటే అక్కడ మీరు ఎంత కట్ చేసినా ఎంతో కొంత స్టెమ్ ఉంటుంది కదా. దాన్ని మీరు ఈ మంత్రం చేయడం ద్వారా మీకు రాబోయే రుగ్మతలు, బాడీలో ప్రకృతి పరంగా రాబోయే రుగ్మతలు ఏవైతే ఉన్నాయో వాటిలన్నింటిలో ఎదుర్కొనే శక్తి మీరు ఇప్పటి నుంచే అలవాటు చేసేస్తున్నారు.
అంటే precaution is better than cure అనే చందాన.
cure అంతే.
ఓకే, రైట్.
ఇప్పుడు గుర్తుపెట్టుకోండి, ఇక్కడ నుంచి 2023 దగ్గర నుంచి ఒక 2-3 ఏళ్ల పాటు మనకి ఫైనాన్షియల్ క్రైసిస్ ఏర్పడతాయి, చాలా దారుణంగా ఉంటుంది.
ఇప్పుడు ఆల్రెడీ చూస్తున్నాము.
ఇంకా ఎక్కువైపోతాయి అనారోగ్య సమస్యలు, ఇంకా ఎక్కువైపోతాయి. అంటే ఫైనాన్షియల్ క్రైసిస్ ఎందుకు వస్తాయంటే మనం హాస్పిటల్కి పోసేయాలి అంతే, మనం తిండిని కంట్రోల్ చేయలేకపోతున్నాం. ఇది 100% తిండిని కంట్రోల్ చేస్తారు. అంటే మనిషి ఆకలి వేస్తేనే అన్నం తింటాడు, భోజనం చేస్తాడు. ఇప్పుడు ఎంతమంది ఆకలి వేస్తే భోజనం చేస్తున్నారు?
లే
సమయానికి తినాలి.
మాత్రలు వేసుకోవాలి కాబట్టి, సమయానికి తినాలి, స్కూల్కి వెళ్ళాలి కాబట్టి, సమయానికి తినాలి, పడుకోవాలి కాబట్టి, ఇంతే తప్ప ఎవరికి ఆకలి ఉంది? ఇది అద్భుతమైనటువంటి ఆకలిని పుట్టిస్తుంది. 24 గంటలు ఆకలేస్తుంది. అంటే ఆ ఆకలికి ఒక అర్థం ఉంటుంది. నాకు తెక్కుంది దానికి లెక్క ఉంది అంటారు కదా, ఆ టైప్లో ఈ మంత్రం చదవడం ద్వారా వచ్చే ఆకలికి ఒక లెక్క ఉంటుంది.
<laughs> అద్భుతం.
అంటే బాడీలో బయోమెట్రిక్ క్లాక్ ఉంటుంది, ఇది దాన్ని యాక్టివ్ చేస్తుంది.
అవును.
బయోమెట్రిక్ క్లాక్ని నడిపించేది చంద్రుడు, మనస్కారకుడు.
రైట్.
అంటే ఏది ఎంత తినాలి, తృప్తి, సాటిస్ఫాక్షన్, అది నాభి మీద ఆధారపడి ఉంటుంది. ఎసిడిటీతో ఉన్నటువంటి మనిషికి, అలాగే ఈగో లేకపోతే యాంగ్జైటీ, ఇలాంటి వాళ్ళకి లిమిటేషన్ ఉంటుంది. ఎందుకంటే మనసు చంచలంగా పరిగెడుతూ ఉంటుంది. అలాంటి వాళ్ళకి ఎంత తినాలి అనే కొలత తెలియదు, ఎక్కువ తినేయచ్చు. ఆ ఎక్కువ తినేయటం వల్ల ఏమవుతుంది, సిస్టమ్ డ్యామేజ్ అవుతుంది. సిస్టమ్ డ్యామేజ్ అవ్వడం వల్ల అనారోగ్యం వస్తుంది.
రైట్.
అనారోగ్యం వల్ల హాస్పిటల్కి వెళ్ళాల్సి వస్తుంది, మందులు, ఇవన్నీ.
రైట్.
వీటిలన్నిటికీ ఒకే ఒక్క సమాధానం, mani padme hum, ఓం mani padme hum.
సో ప్రతి ఒక్క మన పిల్లలకి ప్రతి ఇంట్లో అలవాటు చేసుకోవాలి, పిల్లలకి నేర్పుకోవాలి. కొంతమంది పిల్లలు చక్కగా లయబద్ధంగా <laughs> చక్కగా హమ్ చేస్తూ ఉన్నారు. ఆ వీడియోస్ మీరు పంపించారు, ఒక్కసారి ప్రేక్షకులకు కూడా వీడియోస్ చూపిద్దామా?
చూపించాలమ్మా. చూసారా ఎంత అందంగా, నిజంగా ఒక మంచి విప్లవమే జరుగుతుంది.